పరిశుద్ధుడైన ఒకే ఒక లోకరక్షకుడును సర్వమానవుల్ని పరిశుద్ధపరచు యేసు నామములో అందరికీ శుభములు. ఈ వీడియో ద్వారా రెండు విషయాల్ని నా క్రైస్తవ ఆంధ్ర క్రైస్తవ సమాజానికి తెలియజేయాలని, ఇప్పుడున్న పరిస్థితుల్లో సంఘం ఎదుర్కొంటున్న ఒక్క రెండు విషయాల గురించి మాత్రం తెలియజేయాలని ముందుకు వచ్చాను. నా పేరు జేమ్స్ వికే కుంపట్ల, క్రైస్తవ ప్రగతి పరిరక్షణ లేదా ఆంధ్రప్రదేశ్ క్రిస్టియన్ సొసైటీ నుండి నేను మాట్లాడుతున్నాను. ఈరోజు తేదీ 24 జూలై 2024 సంవత్సరం నుంచి మాట్లాడుతున్నాను. రెండు విషయాలు. ఒకటి, కులగణన ఆధారంగా క్రైస్తవుల మీద గత వారం దినాలుగా రెవెన్యూ సచివాలయ సిబ్బంది వారు చేస్తున్న విధానం, వారు వెంటాడి వేటాడుతున్న విధానం గురించి. రెండు, అక్రమ చర్చిలు అంటూ కొన్ని చర్చిల మీదకి ఈ కూటమి ప్రభుత్వ కార్యకర్తలు, ముఖ్యంగా జనసేన కార్యకర్తలు, బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు చర్చిల్ని కూల్చడం, ఫిర్యాదులు చేయడం, ఇబ్బంది పెట్టడం, చర్చిలకు తాళాలు వేయించడం జరుగుతున్నాయి. ఈ రెండు సంఘటనల గురించి ఒక 2 నిమిషాలు మాత్రమే, పూర్తి వీడియో కాదు, చిన్నగా రెండు సంఘటనలు హెచ్చరించాలని నేను తెలియజేస్తున్నాను. 5 నెలల క్రితం కులగణన గత ప్రభుత్వంలో జరిగినప్పుడు సరిగ్గా సర్వే జరగలేదని క్రైస్తవులను మేము ప్రభుత్వానికి విన్నవించుకున్నాం, పట్టించుకోలేదు. పైపెచ్చు ఎటువంటి సమాచారం కూడా తిరిగి మాకు బదులుత్తరం ఇవ్వలేదు. చాలామంది క్రైస్తవ ప్రతినిధులు చాలా విధాలుగా ప్రభుత్వానికి తెలియజేశారు. అందులో ఏం జరిగిందంటే, వాలంటీర్స్ లేకపోతే సచివాలయ సిబ్బంది వాళ్ళకి నచ్చినట్లుగా కులగణన సర్వేలో క్రైస్తవుల పక్షాన్ని చేశారు. కొంతమంది ఒకరు ఇంట్లో నమ్ముకున్న క్రైస్తవులు అంటూ రాశారు. కొంతమంది మేము క్రైస్తవులు మాకు కావాలి అని చెప్పినా సరే నీ దగ్గర సర్టిఫికేట్ క్రిస్టియన్ అని ఉంటేనే మేము నమోదు చేస్తాం అన్నారు. ఇలా రెండు విధాలుగా ఈ వాలంటీర్స్ సచివాలయ సిబ్బంది మన క్రైస్తవుల పట్ల గత కులగణనలో చేశారు. అప్పుడు వాలంటీర్ క్యాస్ట్ సర్టిఫికేట్ కోసం మీరు కోరుకున్నారు ఆ సర్వే రోజుని, కనుకన మాకు ఆ ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇప్పుడు సైట్ ఓపెన్ అయింది అంటూ విఆర్ఓలు కొన్ని మండలాలు, కొన్ని ప్రాంతాలు, కొన్ని జిల్లాలు, సుమారు 7-8 జిల్లాల నుండి నాకు ఫోన్లు వస్తూ ఉన్నాయి. అన్నా ఇలాగ అడుగుతున్నారు, ఏం చేయాలి? కొంతమంది ఎఫిడవిట్ తీసుకున్నారు, సంతకాలు తీసుకున్నారు, సంతకం పెట్టమన్నారు నువ్వు క్రైస్తవుడు అని, అట్లా తీసుకున్నారు అన్నది కూడా చెప్తున్నారు. సర్వేలో మనం ఎటువంటి డాక్యుమెంట్ ఇవ్వనవసరం లేదు. మళ్ళీ చెప్తున్నాను, సర్వేకి ఎక్కడ ఎటువంటి డాక్యుమెంట్ ఇవ్వక్కర్లేదు.
అంతేకాకుండా ఈ సర్వేలో డిజిటల్ సర్వే చేసినప్పుడు వాలంటీర్స్ కానీ సచివాలయం ఏమి రాశారో తెలియదు. చాలామంది పేదలు కానీ పెద్దలకు కానీ నువ్వు వేలుముద్ర వెయ్యి అని చెప్పి బలవంతాన్ని వేలుముద్ర వేయించుకోవడం, కొన్నిసార్లు ఇంటికి వచ్చి సర్వే చేయకుండానే వాళ్ళు వాళ్ళ డేటా నింపేసుకొని ఓటీపీ ద్వారా చేయడం కూడా జరిగింది. తత్కారణంగా ఆ రోజు మీరు క్యాస్ట్ సర్టిఫికెట్ అప్లై చేశారు, ఇదిగోండి మీ సర్టిఫికెట్లు పట్టరండి, పలానా ఆధారు మిగతా డాక్యుమెంట్లు పట్టరండి అని చెప్పి ఇప్పుడు డిమాండ్ చేయడం జరుగుతుంది. కేవలం క్రైస్తవులకి అంటే ఎస్సీ కన్వర్ట్స్కి బీసీస్కి మాత్రం అడుగుతున్నట్టు కూడా మేము గ్రహించాం. గమనించండి ప్రియులారా, మనం ఎప్పుడైనా దేన్నైనా రిజెక్ట్ చేయొచ్చు. ఒకవేళ క్రైస్తవ సర్టిఫికెట్ కావాలి, మా కుటుంబం అంతా ప్రభు నమ్ముకున్నాం, మేము మతం మారాము, క్రైస్తవ భక్తులు మాత్రమే కాదు మేము మతం మార్చుకున్న వాళ్ళు తప్పకుండా మీరు ఎస్సీగా కన్వర్ట్ అయితే బీసీసీ సర్టిఫికెట్ తీసుకోవడం మంచిది. కానీ ప్రభుత్వం నేడు ఎస్సీగా కన్వర్ట్ అయితే మాత్రమే బీసీసీ సర్టిఫికెట్ ఉంది. కానీ అదర్ దాన్ ఎస్సీ ఎవరైనా సరే క్రిస్టియన్గా మారితే వాళ్ళు ఏం చేస్తున్నారంటే అదర్ క్రిస్టియన్ అని ఇచ్చేస్తున్నారు సర్టిఫికేట్. సో వాటికి కులం అంటూ ఉండట్లేదు. మనకి రిజర్వేషన్ గురించి తర్వాత సంగతి. క్యాస్ట్ అన్నది కంపల్సరీ ఈ సిటిజన్షిప్లో ఒక పార్ట్. భారతదేశంలో క్యాస్ట్ని తీసేస్తున్నారు. క్యాస్ట్ ద్వారా చాలా విషయాలు, చాలా పథకాలు ఇమిడి ఉన్నాయి. మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్తే ఈవెన్ బీసీసీ అయినా సరే నీ క్యాస్ట్ ఏంటని అడుగుతారు, తప్పదు. కోర్టుకి వెళ్ళినా సరే క్యాస్ట్ మెన్షన్ చేయవలసి వస్తుంది. రాజ్యాంగంలో క్యాస్ట్ ఉంది. క్రైస్తవులైన మనము చర్చిలో ఆధ్యాత్మిక విషయాల్లో క్యాస్ట్ అక్కర్లేదు కానీ, క్యాస్ట్ లేదు కానీ ఆత్మీయ విషయాల్లో నువ్వు పౌరుడుగా నీ క్యాస్ట్ ప్రభుత్వానికి కానీ సమాజానికి అవసరం, నీకు అవసరం లేకపోవచ్చు. తదితర విషయాలు అవసరమైనప్పుడు క్యాస్ట్ ప్రతి ఒక్కరికి అవసరం. కనుక క్యాస్ట్ సర్టిఫికెట్లో తప్పకుండా క్యాస్ట్ ఉండవలసిందే. బీసీసీలో కూడా క్యాస్ట్ మెన్షన్ చేస్తారు, కానీ అదర్ క్రిస్టియన్ అన్న వాళ్ళకి మాత్రం అసలు క్యాస్ట్ అన్నది రాయడం మానేస్తున్నారు. కనుక ఆ చాలా ప్రమాదం ఉంది. అది గత తెలుగుదేశం ప్రభుత్వం నుండి ఇది అమల్లో ఉంది. ఎవరైనా other than SCs caste certificate apply చేస్తే క్రిస్టియన్గా చెప్తే అదర్ క్రిస్టియన్ అని ఇస్తున్నారు. కనుక వాళ్ళకి కుల ప్రాతిపదికన వచ్చే ఏ పథకమైనా పోతుంది. బహుశా వలలు ఉన్నాయనుకోండి, వారికి సబ్సిడీ అనుకోండి, అట్లాంటివన్నీ పోతాయి. నిజానికి రాజ్యాంగంలో క్యాస్ట్ తీసేయమని ఎక్కడా లేదు. క్యాస్ట్ అసలు తీసేయాలి, క్రైస్తవులు అయితే క్యాస్ట్ లేదు అన్నది ఎక్కడా లేదు, అది వారికి సంబంధం లేదు. మన క్యాస్ట్ గురించి ప్రభుత్వానికి ఎట్టి పరిస్థితుల్లో కేంద్రానికి కానీ రాష్ట్రానికి కానీ సంబంధం లేదు. నా అంతట నేనుగా ఒక పౌరుడు నాకు క్యాస్ట్ లేదు అని డిక్లేర్ చేసుకొని నాకు క్యాస్ట్ నాకు అక్కర్లేదు అంటూ చేస్తే ఏదైనా ప్రయత్నాలు క్యాస్ట్ కానీ రిలీజన్ కానీ అక్కర్లేదని వాలంటరీగా అడిగితే తప్ప క్యాస్ట్ని తీసే పని లేనే లేదు. సో ఇప్పుడు సర్వేలో చేస్తున్న ప్రకారం రెవెన్యూలు ముఖ్యంగా ప్రభుత్వంలో అన్ని శాఖల్లో సెక్రటరీ స్థాయి లేకపోతే సుపీరియర్ ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల నుండి, బ్యూరోక్రాట్స్ నుండి గ్రామ స్థాయిలో ఉన్న తలాయి అంటారు, లేకపోతే ఆ ఎన్ఎంఆర్ అటెండర్ వరకు, తలయారు వరకు మతంగా విడిపోయారు. క్రైస్తవ విరోధులుగా, మైనార్టీస్ విరోధులుగా విడిపోయారు. కనుక వాళ్ళకి అందించబడిన ఆర్ఎస్ఎస్ సమాచారం ప్రకారం క్రైస్తవుల మీద అవకాశం దొరికిన దగ్గరల్లా దాడులు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఎవరో ఇంట్లో వాళ్ళు ఒకరు నమ్ముకోవచ్చు, లేకపోతే చర్చికి వెళ్తే మాత్రాన మతాన్ని మార్చుకో అక్కర్లేదు. మతం మారాలనుకున్నవారు ప్రతి ఒక్కరూ వాలంటరీగా వెళ్ళి మారాలి. ఇప్పుడు బలవంతంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ సర్వేని ఆధారం చేసుకుని అందులో మనం ఏమి ఇచ్చామో తెలియదు, ఇంట్లో వాళ్ళు చెప్పారో తెలియదు, వాలంటీర్ ఏం రాశాడో తెలియదు. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థను మ్యూట్లో పెట్టి ఈ యొక్క విఆర్ఓలు వచ్చి బలవంతంగా మత మార్పిడి చేస్తున్నారు. చర్చికి వెళ్ళినంత మాత్రాన భక్తులు మతం మార్చుకోక్కర్లేదు. మతం మారాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వారు వ్యక్తిగతంగా డిక్లరేషన్ ఇచ్చుకొని మతం మార్చుకోవచ్చు, మార్చుకోవాలి. భక్తులుగా ఉన్నంత వరకు వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నా, కుటుంబంలో సమస్యలు ఉన్నా భక్తులుగా ఉన్నంత వరకు మతం మార్చుకో అక్కర్లేదు. ముఖ్యంగా ఈ కులగణంలో చాలా ఇబ్బందులు కలుగు చేస్తున్నారు. ఏ విషయమై కోర్టుకు వెళ్ళే ఆలోచనలో ఉన్నాం, గమనించండి. రెండు, అక్రమ చర్చిలు అంటూ గత ప్రభుత్వంలో దాడులు చేసిన వాటి మీద ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది, మీరేం చేయలేరురా అంటూ నినాదం పబ్లిక్గా చేస్తూ చర్చిల మీద దాడి చేయడం జరుగుతుంది. కొన్ని చోట్ల చర్చిలు కూల్చేస్తున్నారు, కట్టనివ్వట్లేదు. ఏదైనా షెడ్లు మార్చినా, స్లాబులు మారుస్తున్నా, రిపేర్స్ చేస్తున్నా వాళ్ళు దాడి చేసి ఇబ్బందులు కలుగు చేస్తున్నారు. కాజులూరు, రాంబెల్లి తదితర ప్రాంతాల్లో ఈ విధంగా చేసిన, విజయనగరంలో ఒక చర్చినే కూల్చేశారు. ప్రియులారా, అప్రమత్తంగా ఉండండి, భయపడొద్దు, మన వరకు మనం పోరాడదాం. మీకు ఇటువంటి ఇబ్బంది ఉన్నట్లయితే, మీరు కూడా ఇటువంటి ఫేస్ చేస్తున్నట్లయితే, క్రైస్తవ సమాజానికి మీ ఇబ్బంది కూడా తెలియజేయాలనుకుంటే 8500110777 వాట్సాప్ మెసేజ్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో ఆ వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇస్తాం. మీరు కాల్స్ చేసినా, వాట్సాప్ కాల్ చేసినా మేము తీసుకోం. మీరు చాట్ చేస్తే మేము దానికి రెస్పాండ్ అవుతాం. ఎవరైనా క్రైస్తవ హక్కులకి వ్యతిరేకంగా ఆటంకం కలిగినా, ఇబ్బంది కలుగుతున్నా ఆ గ్రూప్లో సమాచారం తెలియజేయచ్చు. కులగణన విషయంలో మీకు ఎవరికైనా ఇబ్బంది ఉంటే మాకు తెలియజేయండి.
మన తెలుగుదేశం పార్టీ మైనార్టీ సెల్ విభాగం ఈటి స్వామిదాస్ గారు కూడా మేము తెలియపరిచాం. ప్రభుత్వంతో చర్చలు జరపడానికి కొంతమంది క్రైస్తవ నాయకుల్ని, క్రైస్తవ సమాజ ప్రతినిధుల్ని పిలవమన్నాం. చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్, అలాగే మైనార్టీ మినిస్టర్, ఇతర మినిస్టర్లతో, కొంతమంది అధికారులతో ఒక 2-3 గంటల్లో డెలిబరేషన్స్కి అవకాశం కల్పించండి. తర్వాత ప్రభుత్వం ముందుకెళ్ళిపోయిన తర్వాత ఇటువంటి అవకాశాలు కుదరవు కనుక కొన్ని ప్రాక్టికల్ ఇబ్బందులు ఉన్నాయి. గత ప్రభుత్వంలో కూడా తెలియజేసినా వారు స్పందించలేదు. కనుక ఈ ప్రభుత్వం ఏమైనా అవకాశం కల్పిస్తే చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. ఈటి స్వామిదాస్ గారికి ఈ విషయాన్ని తెలియజేశాం. మరొకసారి ఈ వీడియో ద్వారా కూడా తెలియజేస్తున్నాం. ప్రియులారా, మనం ప్రభుత్వాలకు వ్యతిరేకం కాదు. మోడీ గారు, బీజేపీ మైనార్టీలకి, ముఖ్యంగా క్రైస్తవులకు వ్యతిరేకమైన లక్ష్యాలు కలిగి ఉండి సమాజంలో ఇతర మతస్థుల్ని, పౌరుల్ని మన శత్రువులుగా చిత్రీకరిస్తూ మనకున్న హక్కులు తప్పుగా సమాచారం బట్టి సమాజంలో అసాంఘిక కార్యక్రమాలు క్రైస్తవుల మీద జరుగుతున్నాయి. అది భక్తిగా మారిపోయింది. క్రైస్తవులను హింసించడం అంటే అది ఒక భక్తిగా మారిపోయింది. ఉదాహరణకు 376 జీవో 2012లో గ్రామీణ ప్రాంతంలో చర్చ్ లేకపోతే ఎటువంటి ప్రార్థనా మందిరం, అది హిందూ, ముస్లిం, క్రైస్తవ, జైన్ ఏదైనా వర్షిప్ సెంటర్స్, పబ్లిక్ సెంటర్ నిర్వహించాలంటే కలెక్టర్ గారు అనుమతి కూడా తీసుకోవాలన్నది ఉంది. దాన్ని బీజేపీ వారు వక్రీకరించి సమాజంలోకి ఎలా పంపించారంటే చర్చిలకు మాత్రమే పర్మిషన్ ఉండాలి, ఆ పర్మిషన్ లేకపోతే అది అక్రమ చర్చ అనుకుంటూ ఈ యొక్క ప్రజలందరికీ చెప్పడం బట్టి అందరూ ఏమనుకుంటారంటే చర్చిలకు మాత్రమే పర్మిషన్ ఉండాలి, హిందూ దేవాలయాలు కానీ ముస్లిమ్స్ కానీ ఇతరులకి పర్మిషన్ అక్కర్లేదు అన్న ఆలోచనలో ఈవెన్ ప్రభుత్వ ఉద్యోగులు కూడా కలిగి ఉన్నారు. ఇలాగా చెడు సమాచారం ప్రజల్లోకి ఇవ్వడం ద్వారా ఇప్పుడు దాడులు ఎక్కువగా జరుగుతున్నాయి. క్రైస్తవ వ్యతిరేకంగా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. కనుక జ్ఞాపకం చేసుకోండి. మీలో ఎవరైనా చర్చించడానికి ఈ విషయాలు తెలియజేసుకోవాలనుకుంటే మళ్ళీ చెప్తాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వబడుతుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చాట్ మాత్రమే చేయండి. స్క్రీన్ మీద కూడా నెంబర్ పెడతాం. అంతేగాని పరమతస్తుల్ని దూషించడానికి కానీ, క్రైస్తవేతర మతస్థుల్ని మనం ద్వేషించడానికి కానీ, వారి మతానికి మనం ఆటంకం కలిగించడానికి నేను కానీ మేము కానీ ఎన్నడూ ఎప్పుడు ఎటువంటి ప్రయత్నం చేయము. మన మీదకి వచ్చిన ఏదైనా దాడి ఉంటే దాన్ని డిఫెండ్ మాత్రమే చేసుకుంటాం. తప్పకుండా ఈ విషయాల్లో లీగల్గా కూడా అప్రోచ్ అవ్వడానికి కూడా సిద్ధపడుతున్నాం. ఒక నెల రోజుల్లోపు ఏదైనా ప్రభుత్వం చర్చలు జరిపితే మంచిదని కూడా ఆశిస్తున్నాం.
ఎందుకంటే ఈసారి, గతసారి జగన్ గారికి మాత్రమే క్రైస్తవులు ఎక్కువగా సపోర్ట్ చేశారు. ఈసారి కూటమికి కూడా, తెలుగుదేశం ప్రభుత్వానికి కూడా, అలాగే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ కూడా క్రైస్తవులు చాలామంది సపోర్ట్ చేయడం జరిగింది. క్రైస్తవ సమస్యలు వేరు, మన ముందున్న కేవలం ఫైనాన్షియల్గా ఎఫెక్ట్ కాని 17 అంశాలు సుమారుగా ఉన్నాయి. అవి ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి వెనువెంటనే వాటి గురించి కూడా మనకి సరైన సూచన ఇస్తారని ఆశిస్తున్నాం. కనుక క్రైస్తవ సమాజమా, మెలకువగా ఉండండి, ప్రార్థించండి, మన సాక్ష్యాన్ని కాపాడుకుందాం, పరిశుద్ధంగా, పవిత్రంగా, యథార్థంగా జీవిద్దాం, ప్రభువుకు మహిమకరంగా ఉందాం. ప్రభుత్వాన్ని అడగడం అది మన హక్కు, అడగకుండా మౌనంగా ఉండడం కూడా తప్పు. కనుక ప్రార్థన చేయండి, ముందుకు వెళ్దాం. అందరికీ యేసునామములో వందనాలు.